పరశురామ ప్రభువు పలుకులను స్మృతికి తెచ్చుకోండి.
వెళ్ళు కర్ణా, జీవితంలోని అత్యంత కష్ట సమయంలో, నీ జీవితంలోనే అన్నింటికంటే ప్రధానమైన ఘట్టంలో ఆ క్షణాన నీవు నేర్చిన విద్య నీకు ఏ విధంగానూ ఉపయోగపడదు. ఆ విద్యకు ప్రయోజనం ఉండదు.
అవినీతి మార్గాన నడిచి ఏ విద్యని సంపాదించినా అది సంకట పరిస్థితుల్లో చేజారిపోతుంది. ఇది పరశురామ ప్రభువు మీకిచ్చిన శాపం కాదు అంగరాజా, ఇది ప్రకృతి నియమం.
కానీ నేను ఎంతగానో శ్రమించి విద్యను సముపార్జించాను వాసుదేవా. అయినా ఆ విద్యని ఇప్పుడు ఎందుకు మర్చిపోయాను?
విద్య సముపార్జించే ప్రయత్నం మీరెందుకు చేశారు అంగరాజా? ఆ విద్య గొప్పదనాన్ని అర్థం చేసుకున్నారా మీరు? అలా విద్యను సముపార్జించాక సమాజానికి తోడ్పడాలనే కోరిక ఉన్నదా మీ హృదయంలో? లేక కేవలం మీకు జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకోవడానికే మీరు విద్యను సముపార్జించారా? వాస్తవానికి విద్యను సముపార్జించేవారు శ్రమపడే అవసరమే ఉండదు. కేవలం ఏకాగ్రత మరియు అంకితభావం ఉంటే సరిపోతుంది. జ్ఞానమనేది ఆత్మకు కల సహజ సిద్ధ గుణం. ఇక మీరు మీరు బుద్ధిమంతులు. మీరే చెప్పండి, విద్యాభ్యాస సమయంలో మనసుకి ఏకాగ్రత ఎందుకుండదు? ఎప్పుడైతే జ్ఞానాన్ని మనిషి ఒక సాధనమని భావిస్తాడో, ఇంకేదో వస్తువుని చేజిక్కించుకునే సాధనంగా జ్ఞానాన్ని అన్వేషిస్తూ బయలుదేరతాడో, అలాంటివాడు జ్ఞానం గ్రహిస్తున్న సమయంలో అతని మనసుకి స్థిరత్వం లభించదు. జ్ఞానం అతని ఆత్మ యొక్క గుణంగా ఎన్నటికీ మారదు. ఏ రంగైనా సరే వస్త్రానికి కల సహజ సిద్ధమైన గుణం కాదు. అందుకే సూర్యుని ప్రకాశంలో ఎండి ఆ రంగు వెలసిపోతుంది. ఏ వ్యక్తి అయితే అపూర్వమైన జ్ఞానానికి కల విలువను అర్థం చేసుకుంటాడో అతను ఉత్తముడనిపించుకుంటాడు. కాని ఏ వ్యక్తి అయితే ఇంకేదో పొందాలనే ఆశతో జ్ఞానాన్ని సంపాదిస్తాడో అతడు జీవితాంతం శ్రేష్ఠుడనిపించుకునే ప్రయత్నంలోనే ఉంటాడు. కానీ అతను ఉత్తముడు మాత్రం కాలేడు. మీరు కూడా జ్ఞానం సముపార్జించారు, కానీ ఒక ఆశయం కోసం.
భగవంతుడి సన్నిధిలో ఉండి కూడా మీకు మనశ్శాంతి దొరకలేదు. మీరు సర్వదా పోటీ పడుతూనే ఉన్నారు ఎక్కడో ఉన్న అర్జునుడితో.
మళ్ళీ వస్తాను. భరతవర్షంలోనే శ్రేష్ఠ ధనుర్ధారినై నేను తప్పక తిరిగి వస్తానని మీకు నమ్మకం కలిగించి మరీ వెళ్తాను. మీ శిష్యులందరికన్నా నేను శ్రేష్ఠుడని అనిపించుకుంటాను.
అలా జ్ఞానం సంపాదించాలనే మీ ఆశయంలోనే లోపముంది. అలాంటిది ఈ విద్యను మీరు మరచిపోవడం సహజమే కదా అంగరాజా?
పోటీ పడకుండా నేను ఎలా వెనక్కి తగ్గగలను వాసుదేవా? నా జీవితంతో నేను ఏ విధంగా రాజీ పడగలను? ఈ సమాజం నిరంతరం నా వ్యక్తిత్వాన్ని కాలరాస్తూ వచ్చింది. నాలోని శక్తికి తగిన గౌరవం ఇవ్వలేదు. నా స్వప్నాలను స్వీకరించలేదు. నేనొక సూతపుత్రుడనంటూ ఎప్పుడూ అవమానపరుస్తూ వచ్చింది.
నీ పితృదేవుడి మాట వినిపించుకో. సూతులకు శస్త్రాలు సంధించే సామర్థ్యం ఉండదని ఆయనకి బాగా తెలుసు.
ఈశ్వరుడు ప్రసాదించిన సామర్థ్యంపై మనిషికి అధికారం ఉంటుంది వాసుదేవా. అలాంటిది ఈ సమాజం ఎవరినైనా అధికారం పొందే అర్హత లేదని ఎలా చెప్పగలదు?
ఆ విధంగా చెప్పడం నిజంగా ఘోరాపరాధమే రాధేయ. జాతి పేరిట వివక్ష చూపడం, మానవ కల్పిత విభేదాల ఆధారంగా ఎవరైనా ఒక వ్యక్తిని కాని లేదా సమాజంలోని ఒక భాగాన్ని కాని అధికారం నుంచి, అవకాశాల నుంచి, సంపద నుంచి లేదా ప్రతిష్ట నుంచి దూరం చెయ్యడం అది మానవత్వానికే విరుద్ధం.
మరిందులో నా దోషమేమిటి వాసుదేవా? పరాభవాలకు తలవంచకుండా నేను ఈ సమాజాన్ని ప్రతిఘటించాలనుకున్నాను. నా జీవితాన్నే పణంగా పెట్టి నా అధికారాన్ని పొందాలనే ప్రయత్నం చేశాను. ఇందులో నా దోషమేముంది వాసుదేవా?
అవును రాధేయ, మీరు ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు అన్నీ వాస్తవాలే. కాని వాటి పట్ల మరోలా స్పందించి ఉంటే మీరు ఈ సమాజాన్నే ఉద్ధరించి ఉండేవారు. మీ జీవితం కూడా సార్థకమయ్యేది. మీలాంటి శక్తి సంపన్నులైన మనిషి చేయూత ఒకవేళ విధివంచితులైన ఇతర మనుషులకు లభించి ఉంటే ఎన్నెన్నో జీవితాల్లో సుఖ సంతోషాలు విరాజిల్లేవి. ఈశ్వరుడిచ్చిన ప్రతిభ మీ దగ్గరుంది, సామర్థ్యం కూడా ఉంది. పరాభవాలు మీకు అనుభవపూర్వకంగా తెలుసు. కానీ మీరు మీ జీవితాన్ని వారికి అంకితం చెయ్యలేదు. మీరు మీ జీవితాన్ని సమర్పించుకున్నది ఆ దుర్యోధనునికి. అతని పక్షాన కేవలం అధర్మం ఉంది, అది తప్ప మరింకేం లేదు. ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉందో చూసుకోండి. మీరు ఆ దుర్యోధనుని పక్షాన నిలబడ్డారు. మీరు పాంచాలి వస్త్రాపహరణ లాంటి పాపంలో భాగం పంచుకున్నారు. మీరు మీ మాత కోరికను కూడా మన్నించలేకపోయారు. మీ సోదరుల ముక్కుపచ్చలారని ఇద్దరు పుత్రులను హతమార్చారు మీరు. ఇక ఈరోజు మీ ధర్మాన్నే కోల్పోయి, మీ విద్యను కోల్పోయి, మీ సంతోషాన్ని కోల్పోయి మీ తమ్ముడి చేతిలోనే మరణించడానికి ఇక్కడ సిద్ధంగా నిల్చున్నారు.
మీరన్నదంతా యథార్థమే వాసుదేవా. అయినా ఇప్పుడు నేను నా మిత్రుడు దుర్యోధనుడు చేసిన ఉపకారాన్ని విస్మరించలేను.
ఏమిటా ఉపకారాలు రాధేయ? మీతో స్నేహం చేశాక ఆ దుర్యోధనుడు ఆర్యావర్తంలోని సమస్త సూతులకు, బాధితులైన మనుషులందరికీ వారి వారి అధికారాలు ఇచ్చేశాడా? దౌర్జన్యాలకు, అన్యాయాలకు గురైన ప్రజలకు అభయమిచ్చి అక్కున చేర్చుకున్నాడా? లేదు, లేదు రాధేయ. అతను కేవలం తన స్వార్థం కోసమే మీకు మిత్రుడయ్యాడు. మీ మనసులో అర్జునుడి పట్ల ప్రతీకార భావం ఉందని అతనికి తెలుసు. అది చూసే అతను మీకు మిత్రుడయ్యాడు. ఒకవేళ మీరు మీకు కలిగిన ఆ బాధలను మరచి సమాజంలోని బాధలను మీవిగా చేసుకునుంటే ఆ దుర్యోధనుని మైత్రి కేవలం బూటకమని అర్థం చేసుకునేవారు. మీపై అతను చేసిన ఉపకారాలకు వాస్తవానికి ఏమాత్రం విలువలేదు.
నా జీవితంలో సర్వదా బాధితులకు, వంచితులకు దానాలిచ్చాను వాసుదేవ. నా సంపదలో నా కోసం ఏదీ మిగుల్చుకోలేదు.
ధనం దానం చేస్తే వచ్చే లాభం దానం చేసిన వారికి దక్కుతుంది, దానం పొందేవాడికి కాదు. ఒకవేళ మీరు మీ సామర్థ్యాన్ని మీలా బాధపడుతున్న వారిని స్వతంత్రులను చేసేందుకు ఉపయోగించి ఉంటే లోక కళ్యాణం జరిగి ఉండేది రాధేయ. దక్కవలసిన అవకాశాలను సమాజం మీకు దక్కకుండా చేసిందని మీరంటున్నారు. కానీ ఈశ్వరుడు మీకు ప్రసాదించిన అపూర్వ అవకాశాల విలువ దానిని మీరు గుర్తించనేలేదు. కురుక్షేత్రంలో ఈరోజు మనం చూస్తున్న ఈ విధ్వంసం, దానికి కారణం ఆ దుర్యోధనుడో వాళ్ల మేనమామ శకునో కాదు. ఈ పాపం ముగ్గురు మహారథులు చేశారు. మహితాత్ముడు భీష్ముడు, గురు ద్రోణుడు, చివరిగా మీరు రాధేయ. మీరు ముగ్గురు మీరు నమ్మిన ధర్మ సిద్ధాంతాలను త్యజించి లోక కళ్యాణం గురించి ఆలోచించి ఉండి ఉంటే, దుర్యోధనుడికి సహాయం నిరాకరించి ఉండి ఉంటే ఈ యుద్ధమే జరిగి ఉండేది కాదు.
మీరంటున్నది సత్యమే వాసుదేవా. సమాజానికి అధర్మం చేసేవారి వల్ల కలిగే హాని కంటే అధికమైన హాని ధర్మం తెలిసిన వారి క్రియాశూన్యత వల్లే కలుగుతుంది. ఈ మహాయుద్ధం ఆపలేని మేమే దోషులం.
ఇప్పుడు సమయం ఆసన్నమైంది రాధేయ. మీ దుఃఖాలను మరిచిపోండి, మీ అధర్మాన్ని త్యజించండి, అలాగే మీ మరణాన్ని స్వీకరించండి రాధేయ. ఇందులోనే సమాజంతో పాటు మీ శ్రేయస్సు కూడా ఉంది రాధేయ.
మీరిచ్చిన ఆదేశాన్ని స్వీకరిస్తున్నాను వాసుదేవా. మృత్యువుని కూడా స్వీకరిస్తున్నా. మా కుంతీమాతకు చెప్పండి, నేను క్షమాపణలు కోరుకున్నానని. అలాగే పాంచాలికి చెప్పండి, యుద్ధభూమిలో నా రక్తాన్ని ప్రవహింపచేసి ఆమెకి జరిగిన పరాభవానికి నష్టపరిహారం చెల్లించానని. కానీ నన్నింకా ఓ ప్రశ్న వేధిస్తోంది వాసుదేవా. నా సామర్థ్యానికి గుర్తింపు, నా సామర్థ్యానికి గుర్తింపు నాకు ఎప్పుడూ లభించదా?
రాధేయ, మీ చేతుల్లో మీ ధనుస్సు కూడా లేదు. మీ రథచక్రం భూమిలో ఇరుక్కుని ఉంది. అలాగే మీరు నేర్చిన విద్య మీకు జ్ఞప్తికి రావడం లేదు. ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకొని మిమ్మల్ని వధించవలసి వస్తోంది రాధేయ. ఇదొక్కటి చాలదా మీ సామర్థ్యాన్ని చాటి చెప్పడానికి?